అంటే ఏజ్ ఎయిటీ ఎయిట్ వచ్చి సార్ ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కి అని చెప్పేసి చెప్పారు సార్ అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్ అదే మా ధైర్యంగా ఉండండి నేను బిల్స్ నాకు పంపించు సరే రీఎంబర్స్ చేస్తాను సరే సార్ మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది ధైర్యంగా ఉండండి చెప్తాను నువ్వేం చేయాలి అన్ని చేయండి బిల్స్ సరే పంపి నేను చూసుకుంటాను ధైర్యంగా ఉండండి మేము అందరం ఉన్నాం ధైర్యంగా ఉండండి సార్ హీఈ్ ఎ వెరీ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ సార్ మంచి వాళ్ళకు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ధైర్యంగా ఉండండి ఆల్ విత్ యు